హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు kothagudem పర్యటన కాంగ్రెస్ పార్టీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావడం జరిగింది. అందులో వాళ్ళ ప్రదర్శనలో భాగంగా పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉన్న మున్సిపాలిటీ వాళ్ళు బాంబులు పేల్చడం జరిగింది. సంబరాల్లో భాగంగా అనుమతులు తీసుకొని ఉండవచ్చు, కానీ ఈ ఎండాకాలము 40-50 డిగ్రీల ఎండలో బాంబులు కాల్చడానికి అనుమతులు ఉన్నాయా లేవా తెలియదు. అయినప్పటికీ వాళ్ళు బాంబులు కాల్చుకోవడానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ మున్సిపాలిటీకి సంబంధించిన ఏదైతే గ్రీనరీ ఉందో వాళ్ళు పార్కు లాగా ఏర్పాటు చేసిన పోస్ట్ ఆఫీస్ సెంటరు తగలబడింది. కానీ ఇది కొద్దిపాటి జరిగి ఉండవచ్చు, కానీ దాని ద్వారా పెద్ద ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారని చెప్పి నేను యువజన సంఘం కాంగ్రెస్ వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. మున్సిపాలిటీ వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఒకసారి మున్సిపాలిటీ పరిధిలో ఎలాంటి కార్యక్రమాలు జరిగినా మున్సిపాలిటీ ఆస్తులకు నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులకు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరైతే ఈ ప్రదర్శన ర్యాలీలకు అనుమతులు ఇచ్చినప్పుడు గైడ్ లైన్స్ ఇచ్చుంటారు, అయినప్పటికీ అవి పాటించకపోవడంతోనే ఈ ప్రమాదం త్రుటిలో తప్పిందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఇది చేయి దాటిపోయి పెద్ద ఎత్తున ప్రమాదం సంభవిస్తే బాధ్యులు ఎవరని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలాంటి సంఘటనలు చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు కాకుండా రాబోయే కాలంలో అయినా ఇలాంటి ఘటనలు జరగకుండా అధికారులు ఆ తర్వాత కార్యక్రమాలు నిర్వహించే వారు కూడా అలర్ట్నెస్గా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని చెప్పి, ఏదైతే ఈ ప్రమాదం సంభవించిందో దీని మీద సమగ్ర విచారణ చేసి బాంబులకు అనుమతి, ప్రదర్శనకు అనుమతి, తర్వాత ఏదైతే నష్టం జరిగిందో ఆ మున్సిపాలిటీ అధికారులు కూడా అంచనా వేసి వాళ్ళ దగ్గర రికవరీకి ప్రయత్నం చేయాలని చెప్పి సేవ్ kothagudem సేవ్ మున్సిపాలిటీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.